Latest updates కోసం మా Color Frames మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
Icon star Allu Arjun, creative director Sukumar కాంబినేషన్లో రూపొందుతోన్న భారీ పాన్ ఇండియా మూవీ పుష్ప 2. బాలీవుడ్ను షేక్ చేసిన పుష్ప చిత్రానికి సీక్వెల్గా పుష్ప 2 రూపొందుతోంది. ఇందులో Allu Arjun కు జంటగా క్రేజీ హీరోయిన్ రష్మిక నటిస్తోంది. బాలీవుడ్లో సంచలన విజయం సాధించడంతో ఇక్కడ ఆడియన్స్ మాత్రమే కాకుండా అక్కడ ఆడియన్స్ కూడా ఎప్పుడెప్పుడు పుష్ప 2 థియేటర్లకు వస్తుందా అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ మూవీని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారు. గత సంవత్సరం డిసెంబర్లో పుష్ప 2 వస్తుందేమో అనుకున్నారు. అయితే షూటింగ్ ఇంకా కంప్లీట్ కాకపోవడం వలన ఈ సంవత్సరం సమ్మర్కి వస్తుందని ప్రచారం జరిగింది. ఆ తర్వాత సమ్మర్కి రావడం లేదు. ఆగస్టు 15న పుష్ప 2 రిలీజ్ అని ప్రకటించారు. ఆ తర్వాత ఆగస్టు 15నే బాలీవుడ్లో అజయ్ దేవగన్ సింగం అగైన్ మూవీ వస్తుంది. అందుచేత పుష్ప 2 పోస్ట్ పోన్ కావడం ఖాయమంటూ వార్తలు వచ్చాయి. ఆ వార్తలను మేకర్స్ ఖండించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పుష్ప 2 ఆగస్టు 15న రావడం ఖాయమని అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు మరోసారి పుష్ప 2 వాయిదా అంటూ ప్రచారం జరుగుతోంది. కారణం ఏంటంటే పుష్ప సినిమాలో బన్నీకి అసిస్టెంట్గా పక్కనే ఉండి పాత్ర పోషించిన జగదీష్ పుష్ప 2లో కూడా నటిస్తున్నాడు. అయితే జగదీష్ డిసెంబర్లో అరెస్ట్ అయ్యాడు. బన్నీ జగదీష్ కాంబినేషన్లో కొన్ని సీన్స్ తీయాల్సి ఉందట. జగదీష్ బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారట. ఈ కారణంగా పుష్ప 2 షూటింగ్ బ్రేక్ పడటం వలన పోస్ట్ పోన్ ఖాయమని టాక్ బలంగా వినిపిస్తోంది. మేకర్స్ మాత్రం ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు. మరి పుష్ప 2 పోస్ట్ పోన్ పై త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి.